అందరికీ నమస్కారం. సాధారణంగా శీతాకాలంలో జలుబు, గొంతు నొప్పి, వైరల్ ఇన్ఫెక్షన్స్ లాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటివి రాకుండా చేయడంతో పాటు ఇమ్యూనిటీ పెంచి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ముల్లంగితో ఎంతో రుచిగా ఉండే పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. పెద్దవాళ్ళకు మాత్రమే కాకుండా పిల్లలకు కూడా ఎంతో బాగా నచ్చే ఈ పచ్చడి చేయడం కోసం స్టవ్ మీద కడాయిలో గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఐదారు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి దాదాపు సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత అర స్పూను జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసి వీటిని కూడా ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించాలి. ఇవన్నీ ఇలా కొద్దిసేపు వేయించిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకొని ఇవి చిటపటలాడి చక్కగా వేగే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకొని ఇదే కడాయిలో మూడు స్పూన్ల వరకు వేరుశనగ నూనె వేసుకోవాలి. సాధారణంగా పచ్చళ్ళకైనా వెజిటేరియన్ వంటలకైనా వేరుశనగ నూనె అయితేనే టేస్ట్ బాగుంటుంది. నూనె కాగిన తర్వాత తినే కారానికి తగ్గట్టు పది వరకు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా ఇదే స్టేజ్లో వేసుకున్నట్లయితే ఇల్లంతా ఘాటు పట్టేయకుండా వేయించుకోవచ్చు. ఇవి మాత్రం వేగిన తర్వాత ఇందులో మూడు ముల్లంగిని తీసుకుని చక్కగా కడిగి క్లీన్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదారు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో మూడు మీడియం సైజు నాటు టమాటాలని తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసి ఒకసారి కలిపి తినే పులుపుకు తగ్గట్టు చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి టమాటాలు ఇలా మెత్తగా మగ్గే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు రోట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పొడి దినుసులను వేసుకుని మెత్తగా దంచుకోవాలి. ఒకవేళ ఇలా రోలు అవైలబుల్గా లేని వాళ్ళు మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇవి మాత్రం నలిగిన తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఉడికించుకున్న చింతపండును కూడా వేసి ఇదంతా ఒకసారి మెత్తగా దంచుకున్న తర్వాత ఈ ముల్లంగి టమాటా ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకోవాలి. అయితే ఈ పచ్చడి కొంచెం బరకగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి మరీ మెత్తగా గ్రైండ్ చేసేయకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇది గ్రైండ్ చేయడం కోసం మిక్సీ వాడినా కానీ కంటిన్యూస్గా గ్రైండ్ చేసేయకుండా కొంచెం కొంచెంగా పలసిస్తూ గ్రైండ్ చేసుకున్నట్లయితే పచ్చడి బరకగా ఉండి రోట్లో రుబ్బిన టేస్ట్తో ఉంటుంది. పచ్చడి ఏమాత్రం నలిగిన తర్వాత ఒక ఉల్లిపాయని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసి మరీ మెత్తగా రుబ్బేయకుండా కొంచెం పచ్చట్లో కలిసేలా దంచుకొని గుప్పెడు కొత్తిమీర కూడా వేసి ఇందులో కలిసేలా ఒకసారి దంచి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎలాంటి తాలింపు లేకపోయినా కానీ ఎంతో రుచిగా ఉండే ఈ హెల్దీ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.